శివ, వినయంగా కనిపించే వ్యక్తి, గ్రామానికి కారులో చేరుకోవడంతో. అతని పక్కన లత, మొత్తానికి మారిన జీవితం కోసం ఉత్సాహంగా ఉన్న యువతి. వారు బంగ్లా దగ్గరికి చేరుకోగానే, ప్రేక్షకుల ముందుకు బంగ్లా ఒక పెద్ద, పాత, ధూళిపడ్డ గేటుతో కనిపిస్తుంది. కిటికీలు విరిగిపోయి, బయట గడ్డి చెట్లు పెరిగి ఉన్నాయి. పక్షుల శబ్దాలు, దూరంగా ఉండే గ్రామస్థులు బంగ్లా వైపు భయంతో చూసే హావభావాలు 3 నిమిషాల పాటు వాతావరణాన్ని నెలకొల్పుతాయి. శివ, లత బంగ్లా గేటు తెరిచి లోపలికి వెళ్ళడానికి సిద్ధపడుతుంటే, ఒక వృద్ధుడు రామయ్య అక్కడికి చేరి వారిని ఆపడానికి ప్రయత్నిస్తాడు. రామయ్య, ఈ బంగ్లా మంచిది కాదు సారు. ఇక్కడ ఉండటమంటే మీ ప్రాణాలతో ఆటలాడుకోవడం. పాత క్షుద్రశక్తుల మాట వినకండి. శివ రామయ్యను నిర్లక్ష్యం చేస్తూ బంగ్లాలోకి అడుగుపెడతాడు. రామయ్య బంగ్లా దూరం నుండి ఆందోళనగా చూస్తుంటాడు. శివ తాళాలను తీసి తలుపులు తెరుస్తాడు. పెద్ద శబ్దంతో తలుపులు తెరుచుకోవడం, దూకుడు గాలితో మబ్బుగా ఉన్న దుమ్ము పుస్తలా దూసుకురావడం వాతావరణాన్ని వేడెక్కిస్తాయి. లత, ఇక్కడ పాడుబడిన వాసన ఎలా ఉంది? ఇది ఇంటికి వాసనలా అనిపించట్లేదు. బంగ్లా కూర్చొని ఉన్న వస్తువులు, పగిలిపోయిన గాజుపాళ్లు, చీకటిగా కనిపించే మూలలు మౌనాన్ని భయానకంగా చేస్తాయి. లత గది చుట్టూ తిరుగుతూ ఒక పాత చీర ముక్కను గుర్తిస్తుంది. శివ గదిని పరిశీలిస్తుండగా ఒక పెయింటింగ్ మీద మట్టి తొడగటానికి ప్రయత్నిస్తాడు. ఆ సమయంలో బంగ్లా కిటికీ గాలి ఒక్కసారిగా గట్టిగా తెరుచుకుంటుంది. లత బెదిరి వెనక్కి తిరుగుతుంది. బంగ్లా గురించిన చర్చ రాత్రి తర్వాత గ్రామస్థుల మాటల ద్వారా సాగే మెలకువలో ఉంటుంది. రామయ్య తన మనవడితో, ఈ బంగ్లా యజమాని సరోజ అన్నది చిన్నప్పుడు ఇక్కడే దేహాంతమయ్యింది. ఆ తర్వాత ఆ గడప ఎవరూ దాటలేదు. ఆత్మను భయపెట్టడం మన చేతగాదు. రామయ్య మాటలు ఆలోచనను ముడిచేసేలా ప్రేక్షకులకు తెలియజేస్తాయి. లత, ఈ గ్రామస్తుల మాటలు విని మనకు ఏమీ ఇబ్బంది రాదు కదా? ఎందుకు ఇంత జాడ్యం? శివ, ఇదంతా వారి ఊహా కదా. మనకు ఇది మంచి ఇల్లు. కొత్త జీవితానికి శుభారంభం. బంగ్లాలో మొదటి రాత్రికి సిద్ధమవుతారు. ఇక్కడ క్షణక్షణాన రాత్రి చీకటి ముసురుతూ బంగ్లా చీకటిగా మారుతుంది. గదిపైన వేలాడే ఓ పురాతన లాంతరు వెలుగు ఒక పాత కథను చెప్పేలా ఉంటుంది. రాత్రి 12 గంటలకు ఓటమి ప్రదర్శన ప్రారంభమవుతుంది. లతకు ఎవరైనా తలుపు తడుముతున్నట్లు అనిపించడం. ఆమె భయంతో శివను నిద్రలేపుతుంది. శివ తలుపు తెరుస్తాడు. బయట ఎవరూ ఉండరు. ఆ సమయంలో దూరంగా కిటికీ గుండా ఒక నీడ కనిపిస్తుంది.
శివ నిర్లక్ష్యంగా, అదే గాలి కదా, కాని లత భయంతో తలుపు మూసుకుని వెనక్కి వాలుతుంది. రాత్రి 11 గంటలు. బంగ్లా వెలుతురు లాంతర్ల కాంతిలో మాత్రమే కనిపిస్తోంది. లత నిద్రపోయే ప్రయత్నం చేస్తోంది. కాని అప్పటికప్పుడే తలుపు మూలన సన్నటి మౌనం భయాన్ని కలిగిస్తోంది. లత, ఇక్కడ వింతగా అనిపిస్తోంది శివ. ఏదో సమస్య ఉంది శివ, పొరపాటుగా ఊహించుకోవడం ఆపు. నిద్రపో, రేపు బిజీగా ఉంటాం. అర్ధరాత్రి. లతకు మెలకువ వస్తుంది. గట్టిగా తలుపు తడుముతున్న శబ్దం ఆమెను భయపెట్టుతుంది. లత, శివ, వినిపించిందా? ఎవరో తలుపు తడుముతున్నారు. శివ, ఇక్కడ ఎవరు ఉంటారు? గ్రామస్థులు కూడా దూరంగా ఉన్నారు. శివ తలుపు దగ్గరకు వెళ్లి చూడగా ఎవరూ కనిపించరు. తలుపు మూసిన వెంటనే మరోసారి తడుముడు వస్తుంది. శివ వెంటనే తలుపు తెరిచి బయట చూసినా ఎవరూ ఉండరు. లత తిరిగి తన గదికి వెళ్తుంది. ఆ సమయంలో ఒక పాత దర్పణంలో ఆమెకు ఏదో మసక ముసురుగా కనిపిస్తుంది. లత ముందుకు అడుగు పెడుతూ, ఇది ఏంటి? ఈ దర్పణం ముందు ఎలా ఉంది? దర్పణంలో ఆమె ప్రతిబింబం కన్నా పక్కనే మరో మహిళ, సరోజ, ఆకారంలో కనిపిస్తుంది. వెంటనే అది మాయమవుతుంది. లత భయంతో వెనక్కి పడుతుంది. శివ వచ్చి లతను నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాడు. దృష్టి మోసపోవడమే. ఏమీ కాదు. రాత్రి ముగిసే సమయంలో ఒక గట్టి గాలి తుఫానులా గది తలుపులను తెరవడం, మూయడం మొదలవుతుంది. లత గట్టిగా కేక వేస్తుంది. ఇదేం జరుగుతోంది? ఈ చోటు నాకు భయం వేసేలా ఉంది. శివ, ఇది గాలి పని మాత్రమే. ఇంత దూరంగా వచ్చాం కాబట్టి నీకు ఏ చిన్న శబ్దం కూడా భయంగా అనిపిస్తోంది. రాత్రి 2 గంటలు. గడియారానికి సమయం ఆగిపోవడం. గదులలో వస్తువులు స్వయంగా కదలడం. లత గదిలోకి పరిగెత్తుకుంటూ వచ్చి శివ చేతిని పట్టుకుని, ఇక్కడ ఏదో తప్పు జరుగుతోంది. ఇక్కడ ఉండకూడదు. ఈ సమయంలో బంగ్లా కిటికీ బయట నుంచి అరచి వచ్చిన శబ్దం వినిపిస్తుంది. శివ బయటకు చూడగా పెద్దగా ఏదీ కనిపించదు. కాని ఓ నీడ బంగ్లా ముఖద్వారానికి దగ్గరగా కదులుతున్నట్లు అనిపిస్తుంది. శివ మొహానికి చికాకుతో ఒక లాంతరాన్ని తీసుకుని బయటకు వెళ్లేందుకు సిద్ధమవుతాడు. ఉదయం 8 గంటలు. లత ఇంటిని పరిశీలిస్తుంటుంది. ఓ మూల గదిలోని పాత ఫర్నిచర్ దుమ్ముతో కప్పుకుపోయి ఉంటుంది. లత కూర్చున్న పట్టుపోడిలో పాత తాళాలు మరియు చిన్న బాక్స్ కనిపిస్తుంది.
లత, ఇదేమిటి? ఇక్కడ ఎవరో ఉన్నట్లుంది. బాక్స్ కాళ్ల బిగువుతో మూసి ఉంది. లత దాన్ని తెరిచేందుకు కృషి చేస్తుంది. లత చివరికి తాళాన్ని తిప్పి బాక్స్ తెరుస్తుంది. బాక్స్ లోపల ఒక పాత దినచర్య పుస్తకం, ఓ పసుపు రంగు కాగితం ముడి ఒక మహిళ ఫోటో. లత నిశ్చయంగా బాక్స్లోని వస్తువులను తీసి శివను పిలుస్తుంది. ఇది చాలా వింతగా ఉంది. ఎవరో ఇక్కడ నివసించినట్లు తెలుస్తోంది. ఫోటోలో ఒక అందమైన, కానీ ఆందోళనతో ఉన్న మహిళ ఉంటుంది. ఆమె జడలో పువ్వు పెట్టుకుని ఉంది. ఫోటో వెనుక సరోజ 1952 అని రాసి ఉంటుంది. లత నిశ్చయంగా, ఇది ఎవరు? ఇక్కడకు ఏమిటి సంబంధం? శివ, ఇది బహుశా ఈ ఇంటి యజమాని ఫోటో కావచ్చు. కానీ దీన్ని ఎందుకు దాచిపెట్టారు? లత పుస్తకాన్ని తెరిచి మొదటి పేజీని చదవడం ప్రారంభిస్తుంది. ఈ రోజు నాకు ఈ ఇంటి గడపను దాటడం ఎంతో ఆనందంగా ఉంది. కానీ నా జీవితంలో ఏదో వింత జరుగుతోందనిపిస్తోంది. వెనుక నుంచి ఒక వేడి చూపు నన్ను అనుసరిస్తోంది. ఇది నా ఊహనా? లేక ఇంకేదైనా? లత పుస్తకంలోని వాక్యాలను చదువుతుండగా ఆమెకు ఒక తేలికపాటి గాలి వేడి అనిపిస్తుంది. తదుపరి పేజీలో సరోజ ఆత్మ బాధ్యతను ఎక్కడి దాకా తట్టుకుంది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. నేను ఇక్కడి గడపను దాటి బయటికి వెళ్ళలేను. ఒకదాని పాపం నా శరీరాన్ని బంధించింది. ఇది నా జీవితపు చివరి పేజీ. లత పుస్తకం ముగింపును చూడడానికి భయపడుతుంది. పుస్తకం పక్కన ఉన్న పసుపు కాగితాన్ని లత తెరిచి చూస్తుంది. దానిపై రక్తంతో రాసినట్లుగా ఉంది. నన్ను చంపింది నా అత్యంత నమ్మిన వ్యక్తే. కానీ నా గడప దాటి అతనిని శిక్షించే సమయం ఇంకా రాలేదు. లత భయంతో శివకు కాగితాన్ని చూపుతుంది. శివ, ఇది ఏదో మన మనసును భయపెట్టడానికి ఎప్పుడో చేసిన ప్రయత్నం కావచ్చు. రాత్రి సమయంలో లత ఆ బాక్స్ గురించి మరింత ఆలోచిస్తుంది. ఆమెకు తన గదిలో ఎవరో ఉన్నట్లు అనిపిస్తుంది. ఆమె పుస్తకాన్ని మళ్లీ తీసుకుంటుంది. కానీ ఈసారి పుస్తకం ఆఖరి పేజీ కనిపించదు. అది మాయమవుతుంది. లత గట్టిగా శివను పిలుస్తూ, ఇది సాధారణ విషయం కాదు. ఇది సరోజ ఆత్మకు సంబంధించినంత వరకు నడుస్తుంది. శివ నిర్లక్ష్యంగా, అందులోని దృష్టి, గాలి ప్రతికూలతే, నీ ఊహకు మించి. రాత్రి 11 గంటలు. బంగ్లాలో గాలులు విచిత్రంగా వీచుతుంటాయి. ఇంట్లో ఉన్న ప్రతి మూల చీకటితో నిండిపోయి ఆత్మకు సంబంధించిన ఉనికి హావభావాలు తెలియజేస్తోంది. లత బంగ్లాలోని గదుల చుట్టూ తిరుగుతూ ప్రతిదీ సరిగ్గా ఉందా అని చూసుకుంటోంది. ఈ సమయంలో మూల గదిలోని దర్పణం మళ్లీ ఆమె దృష్టిని ఆకర్షిస్తుంది. లత భయంతో, ఈ దర్పణం ముందే వింతగా ఉంది. ఇది ఇక్కడే ఉండడం నాకు ఇష్టం లేదు. ఆమె శివను పిలుస్తుంది. కానీ అతను తన గదిలో నిద్రలోనే ఉంటాడు.
అర్ధరాత్రి 12 గంటలకు గడియారం ఒకసారిగా ఆగిపోతుంది. అంతరించిపోయిన నిశ్శబ్దాన్ని ఒక గాలి స్పర్శకు సమానమైన శబ్దం భంగం చేస్తుంది. లత తన గదిలో ఒంటరిగా ఉన్నప్పుడు ఆమెకు గదిలో వేడి నీడలు కదులుతున్నట్లు అనిపిస్తుంది. లత, ఇక్కడ ఎవరో ఉన్నారనే భావన నన్ను వీడటం లేదు. ఈ సమయంలో గదిలోని మూల ఒక నీడ కదులుతున్నట్లు ఆమె స్పష్టంగా చూస్తుంది. లత తన శక్తిని సేకరించి గదిలో ముందుకు అడుగులు వేస్తుంది. ఆమె దర్పణం ముందుకు వెళ్ళినప్పుడు సరోజ ఆకారం స్పష్టంగా కనిపిస్తుంది. సరోజ ఒక చీరలో ఉంది, కాని ఆమె ముఖం ఆందోళనతో నిండిపోయి ఉంది. ఆమె తన చేతులను పైకెత్తి పిలుస్తున్నట్లు ఉంటుంది. సరోజ స్నేహపూర్వకంగా, కాని భయాన్ని కలిగిస్తూ, నన్ను విముక్తి చేయాలి. నా బాధకు ముగింపు కావాలి. లత భయంతో వెనక్కి తగ్గి శివను పిలుస్తుంది. శివ లత కేకలను విని తడిమి వస్తాడు. శివ, ఏమైంది? ఎందుకు ఇంత భయపడుతున్నావు? లత, నాకు ఎవరో కనిపించారు. ఆమె మాట్లాడింది కూడా. శివ, ఇది నీ ఊహ మాత్రమే. ఇక్కడ ఎవరూ లేరు. శివ ఆమెను నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంటాడు. కాని లత దర్పణం వద్దకు తిరిగి చూపిస్తుంది. ఇప్పుడు దర్పణంలో ఏమీ కనిపించదు. శివ లతను నిద్రపోవడానికి పంపిస్తాడు. కాని ఆ రాత్రి లత మళ్లీ దర్పణం ముందు సరోజను చూస్తుంది. సరోజ, నన్ను ఎవరో మోసం చేశారు. నా ఆత్మను విముక్తి చేయండి. నా గడప దాటినప్పుడు నేను శాంతి పొందుతాను. లత ఈసారి సరోజ మాటలను ఆసక్తిగా వింటుంది. సరోజ ఆ వాక్యంతో మాయమవుతుంది. కాని దర్పణంలో రక్తంతో రాసినట్టు ఒక వాక్యం కనిపిస్తుంది. నా గడప దాటి వచ్చినప్పుడు నువ్వు నన్ను విడిచిపెట్టగలవు. ఈ సంఘటన తర్వాత లత భయంతో పాటు కుతూహలం కూడా కలిగిస్తుంది. ఆమె సరోజ కథ గురించి మరింత తెలుసుకోవాలని నిర్ణయించుకుంటుంది. రోజు ఉదయం లత గ్రామానికి వెళ్లి రామయ్యను కలుస్తుంది. లత, ఈ బంగ్లాలో ఏదో ఉంది. రాత్రిపూట నేను ఒక ఆత్మను చూశాను. ఆమె తన బాధ చెప్పింది. రామయ్య గంభీరంగా, సరోజ ఆత్మను మీరు ముద్దుగా కలుసుకున్నట్లుంది. ఆమె ఎప్పటినుంచో విముక్తి కోసం ఎదురుచూస్తోంది. రామయ్య సరోజ జీవితం గురించి చెబుతాడు. ఆమెను ద్రోహం చేసిన వ్యక్తి శ్యామ్ ఆమెను కఠోరంగా మోసం చేసి ఆ గడపలోనే చంపేశాడు. సరోజ ఆత్మ ఇప్పటికీ ప్రతీకారం కోసం ఉంటుంది. శ్యామ్ అనే వ్యక్తి ఆమె ఆస్తిని ఆక్రమించడానికి ఆమెను నమ్మించి చంపాడు. సరోజ ఆత్మ ఆ ఇంటి గడపను దాటి బయటకు రావడానికి ఎదురుచూస్తుంది. కానీ ఆమె ప్రతీకారాన్ని పూర్తి చేయకపోతే అది అసాధ్యం. లత ఆందోళనతో, నిజానికి ఈ ఆత్మ తన బాధను నా చేతుల ద్వారా తీర్చాలనుకుంటోంది. లత ఇంటికి తిరిగి వచ్చి శివతో తన ఆలోచనను పంచుకుంటుంది. లత, శివ, సరోజ గురించి మనం ఏమైనా చేయాలి.
ఆమె విముక్తి పొందాలి. శివ, ఇది ఊహ మాత్రమే. ఆత్మలు, ఆవాహనాలు లేవు. ఇది నీ భయానికి మించిన విషయం. లత, ఇది కేవలం భయం కాదు. ఆమె బాధ నిజం. మనం న్యాయం చేయకపోతే మరిన్ని సమస్యలు వస్తాయి. శివ తాత్కాలికంగా లత మాటలను పట్టించుకోడు. కాని లత ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలని నిర్ణయించుకుంటాడు. లత సరోజ ఆత్మను విముక్తి చేయడానికి శ్యామ్ను ఎదుర్కోవాలని నిర్ణయించుకుంటుంది. లత రామయ్య సహాయంతో శ్యామ్ను పట్టుకుంటుంది. శ్యామ్ ఆందోళనతో, మీరు నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చారు? లత, ఇది నీ మోసానికి సంబంధించిన కథ. సరోజ ఆత్మ నీ తప్పును శిక్షించడానికి ఎదురుచూస్తోంది. శ్యామ్ భయపడుతూ బంగ్లా గడపకు చేరుకుంటాడు. శ్యామ్ గడపను దాటగానే సరోజ ఆత్మ ఉగ్రరూపంతో ప్రత్యక్షమవుతుంది. ఆమె చూపు శ్యామ్ను గట్టిగా భయపెడుతుంది. గాలులు గట్టిగా వీచడం, ఇంటి లోపల తలుపులు మూసుకుపోవడం వాతావరణాన్ని మరింత భయానకంగా చేస్తుంది. సరోజ, నీవు నన్ను మోసం చేసి నా జీవితం హరించావు. నీ పాపానికి ఇదే శిక్ష. ఆత్మ శ్యామ్ను భయాందోళనతో మోకాళ్లపై పడవేసి తన బాధను తీర్చుకుంటుంది. శ్యామ్ తన తప్పు ఒప్పుకుంటాడు మరియు సరోజ ఆత్మ చివరిసారి లతకు కృతజ్ఞత చెప్పి మాయమవుతుంది. సరోజ, నీ ధైర్యం నా ఆత్మకు శాంతి కలిగించింది. ధన్యవాదాలు. ఆత్మ బంగ్లా గడప దాటి వెలుతురులో కలిసిపోతుంది. బంగ్లా ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంటుంది. శివ, లత సరోజ ఆత్మ విముక్తి పొందిందని భావించి ఊపిరి పీలుస్తారు. సరోజ ఆత్మ విముక్తి పొందిన తర్వాత బంగ్లా పూర్తిగా శాంతిమయమైన స్థలంగా మారుతుంది. గాలి తేలికగా వీచుతుంది. పగలు ప్రకాశవంతంగా కనిపిస్తుంది. లత, ఇప్పుడు ఈ ఇల్లు నిజమైన కొత్త ప్రారంభానికి సిద్ధంగా ఉంది. శివ, ఈ ఇల్లు శాంతిని పొందినట్లుంది. సరోజ ఆత్మను న్యాయం చేయడం మన జీవితంలో గొప్ప అనుభవంగా మిగిలిపోతుంది. లత, అవును. ఈ గడప వెనుక ఉన్న బాధను తీర్చినందుకు గర్వంగా ఉంది. రామయ్యతో పాటు గ్రామస్థులు బంగ్లా దగ్గరికి చేరి శివ, లతకు ధన్యవాదాలు తెలుపుతారు. రామయ్య, మీరు సరోజ ఆత్మను శాంతి చేకూర్చారు. ఇది ఈ ఇంటి కొత్త అధ్యాయం. శివ, లత చిరునవ్వులతో సమాధానం ఇస్తారు. శివ, లత బంగ్లా ముందు ఒకరిపై ఒకరు చూసుకుంటారు. బంగ్లా గడప ఆత్మను దాటి కొత్త ఆశలకు లోపలికి ఆహ్వానిస్తోంది. ప్రతి గడప వెనుక ఒక కథ ఉంటుంది. దాన్ని గౌరవించడం, న్యాయం చేయడం మన చేతుల్లో ఉంది.